హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను మీ వేణుని. Welcome to Venuvasu food and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి 10 మినిట్స్లో చాలా ఫాస్ట్గా అయిపోయే ఇన్స్టెంట్ కొబ్బరి లాడు అండి. ఎటువంటి పాకం లేకుండా చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. వంట రాని వాళ్ళైనా, బ్యాచిలర్స్ అయినా, ఎవరైనా కూడా స్వీట్ తినాలి అనిపించేటప్పుడు ఒక్క కొబ్బరితో మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికోసం నేను ఒక కొబ్బరికాయని ఇలా తీసుకున్నాను. మనకి పైన ఉన్న తొక్క బ్లాక్నెస్ ఉంటుంది కదా, అది కావాలంటే చాకుతో తీసేసుకోవచ్చు, లేదంటే ఇలానే మిక్సీ జార్లో వేసి గ్రైండ్గా చేసుకొని ఇలా కొబ్బరి తురుము చేసుకోవాలి. మరీ పెద్దవిగా కాకుండా ఇలా కొంచెం తురుము చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టి దాంట్లోనే 1 స్పూన్ నెయ్యి వేసి దాంట్లోనే 1.5 కప్పు కొబ్బరి తురుము అనేది నేను ఇక్కడ వేసుకున్నానండి. 1.5 కప్పు వేసుకున్నాను. ఈ 1.5 కప్పు కొబ్బరి తురుముకి 3/4 కప్పు బెల్లం అయితే సరిగ్గా సరిపోతుందండి. దీనికోసం గట్టి బెల్లం కాకుండా కొంచెం స్మూత్గా తెలుపు కలర్లో ఉంటుంది కదా, ఇలా ఈ కలర్లో ఉన్న బెల్లాన్ని ఇలా తురుముకొని చిన్నగా తురుముకొని కొంచెం మనకి కొబ్బరి తురుము అనేది ఫ్రై అయిన తర్వాత ఇలా వేసేసుకొని కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ కలుపుకోవాలండి. లేదంటే ప్యాన్ కంటేస్తుంది. కొంచెం అంటినలా అనిపిస్తే జస్ట్ ఒక నీళ్ళు చిలకరించినలా వేసి, నీళ్ళు కానీ కొంచెం పాలు కానీ వేసుకోవచ్చు. నేను కొంచెం గోరువెచ్చని నీరు వేసాను. ఇలా వేసేసుకొని కలుపుకుంటే మనకి బెల్లం ఉంటుంది కదా, ఆ బెల్లం వల్ల బాగా కరిగిపోయి కొబ్బరికి పట్టి కొబ్బరితో పాటు పాకంలా తయారవుతుంది. ఇలా బాగా గంటతో కలుపుకుంటూ ఒక 3 to 5 minutes బాగా కలిపిన తర్వాత మనకు మొత్తం దగ్గర పడి కొబ్బరి కొంచెం ఉడికి బెల్లం పాకాన్ని బాగా పీల్చేసుకొని మనం కొబ్బరి ఉండలు తినేటప్పుడు చాలా రుచిగా వస్తుందండి. ఇలా కొబ్బరి మొత్తం మనకి బెల్లం పీల్చుకోవడం వల్ల ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఒక 3 to 5 minutes బాగా కలిపేస్తే మనకు మొత్తం కలిపేసుకొని పాకానికి మనకు కొబ్బరి ఉండలు చుట్టుకుంటాం కదా, దానికి రెడీ అవుతుందండి. ఇలా మధ్య మధ్యలో చూసుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా ఒక 5 to 6 minutes అయిన తర్వాత కొబ్బరి బెల్లం మొత్తం దగ్గర పడి ఇలా కొంచెం థిక్గా అయ్యి మనకి ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. ప్యాన్ నుంచి సపరేట్ అయిన తర్వాత మనం కొంచెం చూసేసుకోవాలి, కలుపుకుంటూ చూసేసుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని మనం చేతితో తీసుకొని ఉండ చుట్టుకుంటే, చిన్న రౌండ్గా ఉండ చుట్టుకుంటే మన చేతికి అంటుకోకుండా మనకి ఉండలా రావాలండి. అప్పుడే మనకి కొబ్బరి లాడు తయారైనలాగా. చూసారు కదా స్ట్రక్చరు ఇలా వస్తే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొబ్బరి లాడులు అనేవి చేసేసుకోవడమేని. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే లాడులు చుట్టుకుంటే చాలా బాగా వస్తాయండి. కొంచెం చేతికి నెయ్యి రాసుకొని మనం చిన్న చిన్న మనకి ఏ సైజు కావాలో ఆ ఉండలుగా చుట్టేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న కొబ్బరికాయతో చేశాను. మీరు క్వాంటిటీ పెంచుకుంటే మనకి 2 కప్పులు కొబ్బరి తురుముకి 1 కప్పు బెల్లం అయితే సరిగ్గా సరిపోతుందండి. ఇదే క్వాంటిటీలో మీరు ఎంతైనా చేసేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఉండలు కూడా చూసారు కదా, అస్సలు అంటుకోకుండా చాలా బాగుంటాయి. చాలా స్మూత్గా కూడా ఉంటాయండి. ఇది చాలా నోట్లో వేసుకుంటే చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా తింటారు. మనకి జిగటలా కానీ బంకలా కానీ ఏం ఉండదు, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. క్వాంటిటీ పెంచుకునేటప్పుడు నేను చెప్పాను కదా, 1కి మనకి 2 కప్పులు కొబ్బరికి 1 కప్పు బెల్లం అండి. ఆ క్వాంటిటీలో ఎంతైనా మనం చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చాలా ఒక కొబ్బరితో చేశాను. నాకైతే ఇక్కడ 10 లాడులు వచ్చాయి, కొబ్బరి లాడులు. మరి ఎందుకు ఆలస్యం, తప్పకుండా చేసి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో తప్పకుండా నాకు కమెంట్ చేస్తే నేను పోస్ట్ చేస్తాను. ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు తప్పకుండా చేసుకొని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.